లక్ష్మి ఇచ్చిన జ్యూస్ తీసుకొని మనీషా మిత్ర గదిలోకి వెళ్తుంది. ఇక ఆ టైంలో మిత్ర బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు మనీషా మిత్ర దగ్గర నిలబడి జ్యూస్ మొత్తం కూడా తాగేస్తుంది. ఆ జ్యూస్ తాగిన మనీషాకి కడుపులో తిప్పినట్టుగా ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తూ ఉండడంతో దేవి అని దగ్గరికి వచ్చి అలా వామిట్ చేస్తున్నట్టుగా అంటూ ఉంటే, చిచి ఏంటిది, వెళ్ళిక్కడి నుండి అంటూ దేవి అని మనీషాని తరిమి కొడుతుంది. దాంతో మనీషా వాష్రూమ్లోకి వెళ్ళి ఇక అలా వాంతులు చేసుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత మనీషా కిందికి వస్తుంది. కిందికి వచ్చి తనకు కళ్ళు తిరిగినట్టుగా అనిపించడంతో అక్కడే నిలబడి ఉన్న లక్ష్మి కాళ్ళ దగ్గర పడిపోతుంది. లక్ష్మి మనీషాని లేపి చైర్లో కూర్చోబెడుతూ, ఎలా ఉంది మనీషా నా పనితనం? ఆ జ్యూస్లో కిచెన్లో ఉన్న వెనిగర్ కలిపాను అని చెప్పి లక్ష్మి మనీషా వైపు చూసి నవ్వుతూ ఉంటే మనీషా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.